మీ ఉత్సాహం చూస్తుంటే గాంధీ గాంధీభవన్లు ఎవరు నిద్రపోరు మిత్రులారా తెలంగాణ భవన్లో ఈ చరిత్రాత్మకమైన సన్నివేశం గాంధీ ఎవ్వరు నిద్రపోరు నిద్రపోరియాల మీ అందరికీ కూడా మరి వేదిక కిందున్న నాయకులకు ఈరోజు ఆదిలాబాదు బెజ్జూరు అడవుల నుండి అలంపూర్ వరకు కోదాడ నుండి తాండూరు వరకు హైదరాబాదు నగరంలో నలుమూలల నుండి ఈరోజు భారత రాష్ట్ర సమితిలో చేరడానికి వచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వక పాదాభివందనాలు మిథులారా అక్కడ పెద్దలు రేవంత్ రెడ్డి గారు మేము గేట్లు ధరిస్తే మీ పార్టీ ఖాళీ అవుతుందన్నారు అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు గేట్లు ధరిస్తే అక్కడ వచ్చినాయి గొర్రెలు బిఆర్ఎస్ పార్టీ గేట్లు ధరిస్తే వచ్చినాయి సింహాలు ఇది వాస్తవం మిథలరా తెలంగాణ ఇక్కడ ఉన్నది నిజమైన తెలంగాణ ఇక్కడ ఉన్నది అవునా కదా అక్కడ తెలంగాణను మోసం చేసిన వాళ్ళు అక్కడ ఉన్నారు తెలంగాణ ఉద్యమాన్ని తాకట్టు పెట్టి ఆస్తులు అక్రమంగా సంపాదించుకున్న వాళ్ళందరేమో అక్కడ గేట్లు దోసుకొని పోతున్నారు ఇక్కడ ఒక కొత్త తెలంగాణను నిర్మించడం కోసం ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు మిథుల ఈరోజు మరి తెలంగాణ అమరవీరులు ఎంతోమంది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం నుండి తెలంగాణ వచ్చేదాకా అశువులు బాసిన అమరవీరులందరికీ కూడా హృదయపూర్వకమైన నివాళులర్పిస్తూ మరి సామాజిక ఉద్యమ పితామహులు తథాగత గౌతమ బుద్ధుడి నుండి మరి ఛత్రపతి షాహు మహారాజ్ గారు కానీ సంత్ నారాయణ గురు అదే అదేవిధంగా మరి పెరియార్ రామస్వామి గారు అదే అదేవిధంగా మరి శ్రీ కాంచీరామ్ గారు పరమ పూజ్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరెందరో మహనీయులను స్మరించుకుంటూ తెలంగాణ గడ్డ మీద కూడా నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఇక్కడి ప్రాంతంలో ఒక గొప్ప ఉద్యమం తీసుకొచ్చి పోరాటం చేసి సామ్రాజ్యాలు సృష్టించిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కానీ పండగల సాయన్న ముదిరాజు గాని చిట్టాల ఐలమ్మ గారు కానీ అదే విధంగా బెల్లి లలితక్క గారు కానీ విధంగా దొడ్డి కొమరన్న గారు కానీ విధంగా వడ్డే ఓపన్న గారు కానీ విధంగా షేక్ బందగి కానీ మరెందరో మహనీయులు వాళ్ళందరి వాళ్ళందరికీ గొప్ప అర్పిస్తూ ఈరోజు మనం ఇక్కడ తెలంగాణ భవన్లో చారిత్రాత్మకమైన సభ జరుపుకుంటున్నాం పెద్దలు ప్రొఫెసర్ శ్రీనివాసరెడ్డి గారు అన్నారు ఈ మధ్య కాలంలో నేనెప్పుడు కూడా ఇంత కోలాహలం మా తెలంగాణ భవన్లో చూడలేదన్నారు ఇది కేవలం తెలంగాణకే కాదు దేశ రాజకీయాలను కూడా శాసించే సభయ్యాల తెలంగాణ భవన్లో జరుగుతా ఉన్నది ఇక్కడికి పెద్దలు మరి తెలంగాణ ఆవిర్భావానికి మూల కారకులు భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపకులు మడమ తిప్పని మాట తప్పని నాయకులు పెద్దలు కేసీఆర్ గారు వారు రావాల్సి ఉండే కానీ ఇలా మరి కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు రావాల్సి ఉండే కానీ మరి వారు ఇవాళ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మరి టికెట్ల అభ్యర్థుల ఎంపిక ఖరారు చేసే కార్యక్రమంలో తలమునకలై ఉన్నారు కాబట్టి మరి ఈరోజు మరి వారి ఆశీస్సులతోనే ఈ సభ జరుగుతూ ఉన్నది వారందరూ కూడా మరి చింతిస్తూ వారి సందేశం ఇక్కడికి పంపడం జరిగింది